నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మా అమ్మ నాన్న ఫౌండేషన్ ఆధ్వర్యంలో వానరులు, వన్యప్రాణులు, పక్షుల కోసం దట్టమైన అడవిలో 13 నీటి తొట్టెల ఏర్పాటు చేసి వాటికి ఆహారం ఏర్పాటు చేసిన ఛైర్మన్ యం ఆంజనేయులు, ఎత్తైన గుట్టలు, దట్టమైన అడవులు, తాగడానికి నీళ్లు లేక, ఆహారం లేక కోతులు, పక్షులు, వన్యప్రాణుల ఆకలి దప్పికలు తీర్చాలనే తపనతో 75 కిలోమీటర్లు ప్రయాణించి దాదాపు 13 పెద్దవైన నీటి తొట్టెలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వంశీ, సాయిలు, నరేష్, సాయన్న, దేవన్న, సాయి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా అమ్మ నాన్న ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆదిలాబాద్ ఘాట్ ఏరియాలో గుట్టలపైన కోతులు, వన్యప్రాణులు నీళ్లతో అలమటిస్తూ ఎన్నో చనిపోతున్నాయి. కాబట్టి ఈ ఆలోచించి మేము కొందరు దాతల సహకారంతో దాదాపు 13 కుండీలను ఏర్పాటు చేయడమే కాకుండా వాడికి అందులో నీళ్లు నింపి ఆహారంగా కర్బూజా, ఇతర పండ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి ఈ రోడ్డు వెంబడి వెళ్ళే ప్రయాణికులకు కోరేది ఏమనగా, మీరు మీ బండ్ల మీద కానీ మీ వాహనాల మీద కానీ వెళ్ళేటప్పుడు ఒక 2 లీటర్ల నీళ్లు కానీ ఒక 5 లీటర్ల నీళ్లు క్యాన్ తెచ్చి ఈ తొట్టిలో పోయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే వీటికి ఈ ఎండాకాలం నీళ్లు లేక ఎన్నో కోతులు చనిపోతున్నాయి. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు సహకరించాలని, అదేవిధంగా వీటి ఈ కుండీలు తొట్టెలు తయారు చేయడానికి సహకరించిన దాతలు ఈ ముత్తెన్ రెడ్డి గారు, అసిస్టెంట్ లేబర్ కమిషనర్ ఆదిలాబాద్ గారు, అదేవిధంగా డాక్టర్ జయేందర్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నమస్కారం. ఈరోజు మా అమ్మ నాన్న ఫౌండేషన్ ఆధ్వర్యంలో అడవి నిర్మల్ ప్రాంతంలోని ఆదిలాబాద్ పోయే రోడ్డు అడవి ప్రాంతంలో, గుట్టల ప్రాంతంలో దాదాపు 13 నీటి తొట్టెలు ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఈ వేసవిలో ఎన్నో వన్యప్రాణులు, కోతులు, పక్షులు ఇలాంటి జీవులు చనిపోతున్నాయి నీళ్లు లేక, ఆహారం లేక. అందుకొరకే మేము ఒక చిన్న ఆలోచనతోటి మా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా కొన్ని జీవులన్నా బతుకుతాయన్న ఉద్దేశం మాకు కలిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రోడ్డెంబడి పోయే ప్రయాణికులకు మా ప్రత్యేక విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఇటు వైపుగా వెళ్ళేటప్పుడు ఒక 2 లీటర్లు 5 లీటర్లు వాటర్ను తీసుకొచ్చి, నీళ్లు తీసుకొచ్చి ఈ కుండీలో పోసినట్లయితే ఆ జీవులు నిరంతరము తాగుతూ ఈ వేసవిలో వాటి ప్రాణాలు నిలుపుకుంటాయి. ఈ నీళ్ళే కాకుండా మేము వీటికి పండ్లు కూడా అందించడం జరిగింది. కర్బూజలు అవి అంటే వాటి ఆకలి తీర్చడము, దప్పిక తీర్చడము, ఇవి రెండు కార్యక్రమాలు ఈరోజు చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలకు, డాక్టర్ దేవేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ ముత్యం రెడ్డి గారు అసిస్టెంట్ లేబర్ కమిషనర్ ఆదిలాబాద్ జిల్లా, వాసవి విద్యా సంస్థల అధినేత, వీరికి ఈ క్షణాన మా ఫౌండేషన్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.